ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ థర్డ్ ఫ్లోర్ రవిప్రియ మాల్ గుంటూరు రోడ్ ఒంగోలు ఐదు వందల సీటింగ్ కెపాసిటీ ఏసీ డైనింగ్ హాల్ ఏసీ బెడ్రూమ్స్ కలవు మరియు విశాలమైన పార్కింగ్ జనరేటర్ సౌకర్యం కలదు వివాహాది శుభకార్యాలకు నిశ్చితార్థం ఓనిల ఫంక్షన్ పంచల ఫంక్షన్ బర్త్డే పార్టీస్ ఆఫీస్ మీటింగ్స్ మొదలగు అన్ని రకాల పార్టీలకు ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును బుకింగ్ కొరకు సంప్రదించండి చక్కా హరి సెల్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ వన్ ఫైవ్ జీరో త్రీ సెవెన్ ఫైవ్ చక్కా కృష్ణ సెల్ నైన్ టూ నైన్ త్రీ ఫైవ్ ఫైవ్ డబల్ సెవెన్ టూ వన్ రామకృష్ణ సెల్ నైన్ సెవెన్ జీరో త్రీ ఫోర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ ఎయిట్ రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ థర్డ్ ఫ్లోర్ రవిప్రియ ప్రియా మాల్ గుంటూరు రోడ్ ఒంగోలు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే అమలు చేయబోయే సూపర్ సిక్స్ పథకాలతోనే ప్రజలకు సంక్షేమం లభిస్తుందని తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి దామచల్ల జనార్దన్ చెప్పారు ఒంగోలు ఆరవ డివిజన్ లో ఇంటింటి ప్రచారం నిర్వహించారు తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దినట్లు చెప్పారు ప్రజలు ఆశీర్వదించి మరోసారి తనను ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరారు అబద్దపు హామీలు ఇచ్చి ఒక్క ఛాన్స్ అంటూ ప్రజలను మోసం చేసిన ప్రభుత్వం చివరికి చెత్తపైన కూడా పన్ను విధించిన చెత్త ప్రభుత్వమని ఎద్దేవా చేశారు వచ్చే నెల పదమూడున జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి తెలుగుదేశం పార్టీని గెలిపించాలన్నారు ఈ సందర్భంగా మహిళలు పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొని దామచర్లకు ఘనంగా స్వాగతం పలికారు కార్యక్రమంలో నగర పార్టీ అధ్యక్షుడు కొటారి నాగేశ్వరరావు సీనియర్ నాయకులు మాజీ మున్సిపల్ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు ఏఎంసీ మాజీ చైర్మన్ కామ్యపల్లి శ్రీనివాసరావు జిల్లా అధికార ప్రతినిధి బండారు మదన్ క్లస్టర్ ఇన్ఛార్జిం పాలూరు వెంకటేశ్వర రెడ్డి పార్టీ నాయకులు రాచకర్ల వెంకటరావు కుట్టుబోయిన సీను ఆవుల సీను శ్రీరాములు జనసేన మరియు బీజేపీ నాయకులు పాల్గొన్నారు ఎన్నికల ప్రచారం సందర్భంగా ఆరో డివిజన్లో ఈరోజు మేము తిరుగుతూ ఉన్నాం ఇది యాభయో రోజు అందులో ఈరోజు ఫిఫ్టీ ఎయిత్ డే మేము ఏదైతే ఎన్నికల ప్రచారం మొదలుపెట్టామో ఆ రోజు యాభై రోజుగా ఈరోజు ఆరో డివిజన్లో పెట్టామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి స్పందన ఉంది ప్రజల్లో ఒక ఉత్సాహం ఉంది ప్రజలు కూడా ఖచ్చితంగా మార్పు కావాలి ఒక్క అవకాశం అని చెప్పేసి ఏదైతే చెప్పారో ఆ అవకాశం బేస్ మీద మేమేదో చూద్దాము ఒక అవకాశం అని చెప్పేసి మేము కూడా మోసపోయామని చెప్పి ప్రజలందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం ఈరోజు ప్రజలు కూడా విసుకెత్తిపోయారు చిన్న కూలివాడి కాడి నుంచి వ్యాపారస్తుల కాడి నుంచి అందరూ కూడా చదువుకునే వాళ్ళు కూడా ఈరోజు అందరూ కూడా పూర్తిగా ఈ ప్రభుత్వం వల్ల ఈ సైకో ప్రభుత్వం వల్ల నాశనం వేయాలని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం ఈ రోజుండే ఉండే పరిస్థితుల్లో ఎక్కడా కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా పూర్తిగా చిన్న చిన్న సమస్యలు కూడా వీళ్ళు తెలిసరా ఆ సైకో ముఖ్యమంత్రి వచ్చామో మేము అకౌంట్లోకి వేసాము మధ్యలో వ్యక్తులు లేకుండా మేము చేసాము అని చెప్తున్నాడు పన్నెండు లక్షల కోట్లు ఆయన తిని ఎవరి దగ్గర ఏం చేశాడో ఆ పన్నెండు లక్షల కోట్లలో ఎంత వీలగ పంచాడో అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేశాడో అన్నీ కూడా తక్కిస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం వ్యాపారస్తుల మీద ఒక్కొక్కటి పెనాల్టీలు గ్రానైట్ వ్యాపారస్తుల మీద కొలతల పొడి మూడు వందల నాలుగు వందల కోట్లు పెనాల్టీలు వేసి ఒక్కొక్కరిని బెదిరించి భయప్రాంతులను చేసి ఈరోజు చేయటం జరుగుతూ ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం అలాంటి పరిస్థితి అలాంటి వ్యవస్థ పోవాలంటే ప్రజలు కూడా ఆలోచించుకోవాలని చెప్పి కూడా మేము కూడా తెలియజేస్తూ ఉన్నాం ఈ డివిజన్లో మేము వచ్చిన తర్వాత దగ్గర దగ్గర రెండు కోట్ల రూపాయల పైన ఈ డివిజన్లో పనులన్నీ కూడా మేము చేసాం అది మేము ఈరోజు గర్వంగా పనులు చేసాం మళ్ళా ఆదరించండి సైకో అని సైకోని చేశారు ఈరోజు అన్నీ కూడా అనుభవిస్తూ ఉన్నారు కాబట్టి ఈరోజు ఇవన్నీ కూడా మార్పు అనేది మీరు చూడాలని చెప్పేసి కూడా నేను అందరిని కూడా కోరుకుంటా ఉన్నాం ఇంకొకటి ఇక్కడ వచ్చే లోపల ఈ పిల్ల సైకో ఎవడైతే ఉన్నాడో అతను పూర్తిగా ఎలా చేస్తున్నాడంటే ఇప్పుడు ఎవరినైనా పార్టీలో తీసుకోవాలి అంటే అతను మొండిగా నేను రాను అన్నాడు అంటే వాళ్ళ తమ్ముడి మీద కేసులు ఉన్నాయా లేకపోతే వాళ్ళ వియంకుల మీద కేసులు ఉన్నాయా లేకపోతే వియంకుల్ని లేకపోతే కోడలను బదిరిస్తే ఎట్లా అవుతుంది లేకపోతే వాళ్ళ తమ్ముల్ని బెదిరిస్తే ఎలా అవుతుంది ఈ రకంగా పోలీసులను పెట్టి లేకపోతే వ్యక్తిగతంగా బెదిరియటం ఇలాంటి కార్యక్రమాలు ఈరోజు ఎలక్షన్ కమిషన్ వచ్చిన తర్వాత కూడా జరుగుతుందంటే అతను ఎంత విడిగా ఉన్నాడో అర్థమవుతూ ఉంది నేను ఒకటే చెప్తున్నాను ఆయనకి రాజకీయం తెలిసి చేస్తున్నాడో తెలియచేస్తున్నాడో ఏదైనా కూడా ఒక మంచి పద్ధతిలో మంచిలో చేసుకోవాలి ఈ రకంగా బెదిరించి నేను డబ్బులు ఇస్తాము నీకు ఐదు కావాలా మూడు కావాలని డబ్బులతో బేరాలాడి రాజకీయాలు చేస్తే అవి ఆ రోజులకే శాస్త్రంగా ఆ రోజులకే అవుతుంది తప్పితే ముందుకి రాదని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా కాబట్టి ఇవన్నీ కూడా పరిస్థితులు ఆ విధంగా డబ్బు రాజకీయంతో చేస్తున్నారు అవినీతి డబ్బు విచ్చలవిడిగా సంపాదించి ఈరోజు ప్రోగ్రాం పెడితే ఇంట్లో వాళ్ళు బయటికి ఎక్కడికి పోకుండా ఉండటానికి కూడా డబ్బులు ఇచ్చే పరిస్థితులు ఈరోజు ఇక్కడ అబ్బా కొడుకులు చేస్తున్నారని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా అంటే అవినీతి వేల కోట్లు ఇష్టం వచ్చినట్టు సంపాదించి ఈరోజు ఇష్టారాజ్యంగా ఒక ఒక దగ్గరికి వెళ్తే ఈరోజు వాళ్ళు చెప్తున్నారు మీరు ఏడకెళ్ళగాక ఇంట్లో ఉండండి అని చెప్పి రెండు వందల రూపాయలు ఇస్తున్నారంట అంటే వాళ్ళ అట్లా అయిపోయింది అలాంటి పరిస్థితుల్లో ఈరోజు డబ్బులతో చేయాలని ఉన్నాడు ప్రజలు కూడా డబ్బు కావాలా మంచి కావాలా లేకపోతే డెవలప్మెంట్ కావాలా ఇలాంటి అవినీతి పరుడు బెదిరించేవాళ్ళు లేకపోతే ఇంటి మీద కబ్జాలు చేసేవాళ్ళు ఆస్తుల మీద పొలాలు ఉంటే కబ్జాలు చేసేవాళ్ళు కావాలా పోలీసు వాళ్ళని బట్టి మీరు బ్లాక్ మెయిల్ చేసేవారు కావాలా ఎవరు కావాలనేది కూడా ప్రజలు తెచ్చుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం కాబట్టి ఇవన్నీ ఏదైతే తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మేము ఏమేదైతే చేసామో ఎక్కడైతే గ్యాప్లు ఉన్నాయో అవన్నీ కూడా మేము పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము కూడా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు ముఖ్యమంత్రి వచ్చాడు జిల్లాకి సైకో ముఖ్యమంత్రి ఆయనేమో దగ్గర దగ్గర నా ఇంకా ముప్పై ఏడు రోజులు ఉన్నాయి ఎలక్షన్కి ఎప్పుడు కూడా అంతకుముందు నాలుగు సంవత్సరాలు అతను కనపడ్ల ఇంటికే పరిమితమయ్యాడు ఇంట్లో కూర్చొని ఏ జిల్లాకి ఏం ఏమొస్తుంది వనరులు ప్రకాశం జిల్లాకు వచ్చేకి గ్రానైట్ ఉందా నెల్లూరు జిల్లాకు వచ్చేకి ఇసుకు ఉందా ఏ జిల్లాకి ఏమున్నాయో అవన్నీ లెక్కలు వేసుకొని అతను వ్యాపారం చేయడానికి ఈరోజు ముఖ్యమంత్రి అయ్యాడు తప్పితే ఇంకోటి అవల ఇవాళ ఇక్కడికి వచ్చి ఎవరన్నా కూడా ఎలక్షన్ టైంలో వచ్చినప్పుడు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో వచ్చినప్పుడు ఏం చెప్తారంటే ఇదిగో మీ జిల్లాకి ఈ పని చేసాం ఈ జిల్లాకి ఈ విధంగా డెవలప్మెంట్ యాక్టివిటీస్లో ఎన్ని కోట్లు ఖర్చు పెట్టామని చెప్పి చెప్తారు ఈయన వచ్చింది ఈయన వచ్చి ఇవాళ ఏం చెప్పాడు అనేది కూడా ప్రజలు కూడా ఆలోచించుకోవాలి మొన్న పూర్తి అవ్వకుండానే వెలుగొండ వచ్చి రాయి వేసుకొని పోతాడు వీళ్ళకి అందరికీ అదే బుద్ధి లాగా ఉంది ఇక్కడ ఉండే ఆయన కూడా అంతే పూర్తి కాకముందే రాళ్ళు వేసుకోవటం ఎవరో చేసినా రాళ్ళు వేసుకోవటం ఇలాంటి రాళ్ళు వేసుకునే అలవాటు రంగుల అలవాటు ఏంటో ఆ పార్టీకే ఉంది ఆ ముఖ్యమంత్రి కానించి వీళ్ళందరికీ ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం ఆయన వెలుగొండది అదేవిధంగా వెలుగొండ పూర్తి చేయలేకపోయారు దాన్ని ఓపెన్ చేశాడు అదేవిధంగా గుళ్ళకమ్మ మేము నాలుగు సంవత్సరాల నుంచి తలుపులు గేట్లు మూడున్నర కోట్లు అయితే గేట్లు వేయ రేపు ఎండాకాలం వచ్చినప్పుడు ఇబ్బందులు పడతారు ప్రజలకు రేపు తాగేదానికి లేవు వ్యవసాయానికి లేవు ఇవన్నీ పరిస్థితులు ఇలా ఉన్నాయని చెప్పి మేము ఆ రోజు చెప్తే మూడు కోట్లు ఖర్చు పెట్టలేని దద్దమ్మ ఈ ముఖ్యమంత్రి ఆ రోజు పరిస్థితుల్లో మూడుగా గేట్లు కూడా టూ రెండు టీఎంసీ వాటర్ కూడా బయటికి వెళ్ళిపోయి రేపు ఎండాకాలంలో ఇబ్బందులు వచ్చే పరిస్థితులు ఉన్నాయి ఇవి కూడా చేయాల ఈరోజు వ్యవసాయం సంబంధించిన రైతులను ఆదుకోలే పెన్షన్లు అని చెప్పేసి మాయమాటలు చెప్పి నలభై ఐదు సంవత్సరాలకి పెన్షన్లు ఇస్తాను ఈ సైకో జగన్ రెడ్డి పూర్తిగా పెన్షన్లో సగం పందికి తీసేశాడు మూడు వందల మీటర్ వస్తుంది లేకపోతే ఇంకొకటి మోటార్ సైకిల్ ఉంది కారు ఉంది అని చెప్పి వాళ్ళందరినీ కూడా పెన్షన్లన్నీ కూడా తీసాడు రేషన్ కార్డులు తీస్తాడు ఈరోజు ఎంతోమంది బాధపడుతున్నారు నిజంగా ఉండే ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళకి కూడా తీసేసి అదేవిధంగా లిక్కర్ అని చెప్పేసి వ్యాపారం చేసి లిక్కర్లో ఈరోజు నలభై వేల మంది కోట్ నలభై వేల మంది మన రాష్ట్రంలో ఆయన ఇచ్చిన చీపు లిక్కర్లు దాగి చనిపోవడం కూడా జరిగింది ఇలాంటివన్నీ చేసి ఇవాళొచ్చేసి ఓటు వేయండి లేకపోతే మా వాళ్ళు చూడండి అని చెప్పి ఒక్కొక్కరిని పరిచయం చేస్తాడు ఒక్కొక్కరిని మనవడు చూశాను నేను వేరే జిల్లాలో పరిచయంతో కూడా ఏమని చెప్తున్నాడు ఇతను చాలా సోమ్యుడు ఇతను మంచి మంచి పనులు చేస్తాడు అందరికీ నా తమ్ముడు లాంటాడు అని చెప్పేసి ఒక్కొక్కరిని పరిచయం చేస్తున్నాడు నేను ఒకటే అడుగుతున్నా పరిచయం చేసేటప్పుడు వాళ్ళు చేసిన పనులు కూడా చెప్పాలి ముఖ్యమంత్రి సైకో ముఖ్యమంత్రి కూడా ఏంటంటే సౌమ్యుడు ఇసుక దోచ దోపిడీలో చేసిన నెంబర్ వన్ అదేవిధంగా గ్రానేట్ వాళ్ళని బెదిరించి దోపిడీ చేసి నెంబర్ వన్ అదేవిధంగా కబ్జాలు చేసిన వాళ్ళు నెంబర్ వన్ కాబట్టి ఇతను చూసి బాగా రేపు ఓట్లు వేసి మళ్ళా గెలిపించండి మళ్ళీ మీ ఇళ్ళ మీద పడేదని దోచుకుంటాడు ఎలక్షన్ వచ్చినప్పుడు మాత్రం అప్పుడు వెయ్యి కాకుండా నాలుగు వేలు ఐదు వేలు పదివేలు ఇస్తాడు ఈ ఐదు సంవత్సరాలు దోచుకుంటాడని చెప్పి ఆ ముఖ్యమంత్రి అవి కూడా చెప్పుంటే ఇంకా జనాలకు బాగా గుర్తు అవ్వాలని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా కాబట్టి ఆయన పరిచయం చేయటం ఎంత విచిత్రంగా ఉందో వీళ్ళు చేసే పనులు కూడా అంత విచిత్రంగా ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు కూడా ఆలోచించుకోండి ప్రజలు కూడా మంచి చెడు తెలుసుకోండి ఈ సైకో వాళ్ళు ఏదైతే బెదిరిస్తున్నారో ఇంకోటో అనుకుంటే మీరు కూడా మళ్ళీ ఐదేళ్ళు చాలా కష్టపడతా ఇబ్బంది పడాలని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా ఇల్లు సైట్లు కూడా ఆ రోజు నేను ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి నేను చెప్పాను ఇల్లు పట్టాలు డూప్లికేట్ ఉన్నాయి దొంగ పట్టాలు ఇస్తున్నారు లాస్ట్కి వచ్చి చీరలు ప్యాంట్లు షర్ట్లు ఇస్తా అందరినీ మోసం చేస్తున్నారు అని చెప్పి కూడా నేను ఇల్లు పట్టాల మీద కూడా నేను చెప్పాను చెప్పిన తర్వాత ఎవిడెన్స్ కూడా చూపించాను ఒకటేమో రిజిస్టార్ తహసీల్దార్ సంతకం ఉంది ఒకటి వచ్చేసి ఏమో డిజిటల్ సిగ్నేచర్ పెట్టున్నారు ఈ రెండిట్లో ఏది కరెక్ట్ అని చెప్పేసి కూడా ఆ రోజు మేము చూపించి అడిగాం అడిగిన తర్వాత మళ్ళీ దాన్ని ఏం చేశారు ఏదైతే రిజిస్టార్ సంతకం ఉందో సచివాలయం ఎవరికైతే వాళ్ళు సంతకాలు ఉన్నాయో దాన్ని మళ్ళా అందరి దగ్గర ఈ వాలంటీర్ పోయి కలెక్ట్ చేశారు ఈరోజు వాళ్ళందరికి కూడా ఎంతమంది కెనక్ ఇచ్చాడో అవి కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంది ఈరోజు రైతులకి దగ్గర నుంచి ఇంతవరకు కొన్ని ల్యాండ్ రిజిస్ట్రేషన్ కాకుండా నువ్వు పట్టాలు ఎట్లా ఇస్తావు వాళ్ళ దగ్గర గొడవలు ఉండేవి గొడవలు ఉండేవి అన్నీ కూడా రిజిస్ట్రేషన్లు కాకుండా ఆడ పొజిషన్ కాకుండా వాళ్ళందరికి కూడా పట్టాలు ఇచ్చేసి ఘనత కూడా ఇదే అదేమంటే మాటలు చెప్పి నాకు ఒక ఒకటన్నా దొంగ పట్టా ఉంటే నేను రాజీనామా చేస్తాను నువ్వు చేస్తావు అంటావు మొత్తం ఎవిడెన్స్ కూడా నా దగ్గర ఉంది కొన్ని వేలు ఈరోజు దొంగ పట్టాలిచ్చావు ప్రజల్ని పెట్టావు ప్రజల్ని మోసం చేసావు కాబట్టి ప్రజలేదో తెలియదు అనుకో నువ్వు ఏదో ఎన్నికల ముందు మాయమాటలు చెప్పిచ్చినంత మాత్రాన ఇదంతా కూడా జరిగేది కాదని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం మేము ఒకటే కూడా చెప్తా ఉన్నాం ఏదైతే తెలుగుదేశం పార్టీ రేపు అధికారంలోకి రాగానే ప్రతిరోజు మంచినీళ్ళు అనేది ఇస్తాం టిట్కో హౌసెస్ చాలామంది మేము డబ్బులు కట్టామని మమ్మల్ని అడిగే వాళ్ళకి ఆ స్లిప్స్ కూడా దగ్గర పెట్టుకోండి ఎవరికైతే స్లిప్పులు డబ్బులు కట్టి ఉండారో వాళ్ళందరూ కూడా మనం ఇన్ సిక్స్ మంత్స్ లోపల వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇంట్లో ఉండేటట్టుగా టికో హౌసెస్ కూడా ఆరు వేల మందికి ఇస్తాం అదేవిధంగా ఇంకా ఎవరైతే ఇల్లు లేకుండా ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి రెండు సెంట్లు ఖచ్చితంగా వాళ్ళకి రెండు సెంట్లు పట్టా ఇచ్చి వాళ్ళకి హౌసెస్ కూడా ఏదైతే అర్బన్ హౌసెస్ ఉందో అర్బన్ హౌసింగ్లో కూడా వాళ్ళకి శాంక్షన్ చేసి కట్టిస్తాం మేము వీళ్ళ మాదిరి లాస్ట్ నెల ముందు రెండు నెలల ముందు మేము తీసుకొచ్చి మేము చెయ్యం మేము ఖచ్చితంగా ఏదనుకున్నామో అది మధ్యలోనే ఇమ్మీడియట్గా కంప్లీట్ అయ్యి మళ్ళీ మన ఎలక్షన్కి వచ్చే లోపల మీరు సొంత ఇళ్లల్లో సొంత సైట్లో ఉండే విధంగా మేము చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం ఇదివరకు అట్లే చేసాం ఇప్పుడు అట్లే చేస్తాం కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకోండి డెవలప్మెంట్ అన్నా లేకపోతే ఏదైనా కూడా ప్రశాంతమైన వాతావరణం ఉండాలన్నా ఈరోజు ఉండాల్సింది తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ విధి విధానాలను కూడా మీరు చూసుకోండి ఎప్పుడు కూడా అభివృద్ధి జరిగింది అంటే తెలుగుదేశం పార్టీ టైంలోనే జరిగింది ఇవన్నీ కూడా గమనించుకొని మీకు అభివృద్ధి కావాలా ఈరోజు ఎంతోమంది సఫర్ అవుతున్నారు మాకు డ్రైన్లు లేవు లేకపోతే కాలువలు లేవు కాలువలు తీసేవాడు లేడు ఇవన్నీ పట్టించుకునేవాళ్ళు లేడని చెప్పేసి కూడా అందరూ కూడా చెప్తా ఉన్నారు ఇవన్నీ కూడా స్ట్రీమ్ లైన్ అవ్వాలంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారం రావాలని చెప్పి ఈ సందర్భంగా మేము అందరం కూడా తెలియజేస్తా ఉన్నాం కాబట్టి ఈరోజు ఆరో డివిజన్లో యాభై రోజు మేమంతా కూడా పర్యటిస్తున్నాం ప్రజలు కూడా ఎక్కడికి పోయినా కూడా వాళ్ళందరూ కూడా సంతృప్తిగా ఖచ్చితంగా అటు ఎంపీకి ఇటు ఎమ్మెల్యేకి రెండింటికి సైకిల్ గుర్తుకేసి గెలిపిస్తామని వాళ్ళు ధీమాగా తెలియజేస్తూ ఉన్నారు కాబట్టి ప్రజలకు కూడా నేను ఒకటే వాళ్ళు రేపు ఐదు వేలు కాదు పదివేలు ఇచ్చినా కూడా మీరు తీసుకోండి మంచికి ఓటేయండి మంచి మార్గంలో నడిపించండి ఏదైతే మంచి మార్గంలో వస్తుందో మీ వీధి బాగుంటుంది మీ ఇల్లు బాగుంటుంది మీ పరిసరాలు బాగుంటాయి అదేవిధంగా నియోజకవర్గం అభివృద్ధి చెందుద్ది అన్ని ప్రాంతాలు కూడా బాగుంటాయి ఈ ఆలోచించుకొని వాళ్ళు ఇచ్చిన డబ్బు తీసుకొని ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఒక సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ముఖ్యమంత్రి అయ్యేటట్టుగా మీరందరూ కూడా దీవించాలని చెప్పి కూడా మేమందరం కూడా తెలియజేస్తా ఉన్నాం మీ ఇళ్లల్లో ఎంతోమంది ఈరోజు నిరుద్యోగగా ఉన్నారు ఉద్యోగాలు లేకుండా ఇబ్బందులు పడుతున్నారు చదువుకొని ఈరోజు బయట వేరే వేరే అలవాట్లకి ఇబ్బందులు పడుతున్నారు ఉద్యోగాలు కావాలన్నా పరిశ్రమలు రావాలన్నా ఈ సైకో ముఖ్యమంత్రి ఇంటికి మళ్ళా అయ్యి ఇంకెక్కడెక్కడ ఉన్నాయో దోచుకొని పోతాడో తప్పితే ఆయన ఏది కూడా ఇంప్రూమెంట్ చేయడు ఉద్యోగాలు దాడు ఏమీ తెచ్చేవాడు కాదు కాబట్టి ఈ వ్యవస్థ నుంచి మార్పు రావాలి అంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు రావాలి అని చెప్పి ఈ సందర్భంగా మేమందరూ కూడా కోరుకుంటాం అదేవిధంగా ఇక్కడ అసెంబ్లీకి మేమైతే నిలబడతా ఉన్నా నాకు అదేవిధంగా మాగుండు శ్రీనివాసరెడ్డి గారికి ఇద్దరికి కూడా సైకిల్ గుర్తుకేసి మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి కూడా ప్రజలను విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు